అది గోవిందరెడ్డి మీరు ఏదైనా గోవిందరెడ్డి మీరు ఒక రాజకీయ ప్రత్యర్థిగా నువ్వు నిలబడాలనుకుంటే ఎక్కడైనా నిలబడు, దాన్ని మేము ఏమాత్రము అభ్యంతరం చేయలేదు. మీరు ఆ రోజు అమరావతిలో ఇండిపెండెంట్గా నిలబడతామన్నారు, కళ్యాణదుర్గంలో ఒకరు నిలబడతామన్నారు, రాయదుర్గంలో ఒకరు నిలబడతామన్నారు, మళ్ళీ కాంగ్రెస్కి నిలబడతామన్నారు, మళ్ళీ ఈ మధ్య కాలంలో అయితే బీజేపీ ఎంపీగా నిలబడతామంటున్నారు, ఇంకా ఈ మధ్య కాలంలో ఏమో తెలుగుదేశం వాళ్ళతో టచ్లో పోయినారని చెప్పేసి అని అంటున్నారు. ఇవన్నిటికీ కూడా మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి, ఏ రకమైనటువంటి క్లారిటీ మీ దగ్గర ఉందని. రెండవది, మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాల్లో జగన్మోహన్ రెడ్డి కార్యక్రమం గురించి మాట్లాడితే ఎవరికైనా కానీ బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచి కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు ద్వారా ఈ తాలూకా అభివృద్ధి చెందినటువంటి అంశాలు ఇవి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రత్యేకంగా ఎక్కడ ముఖ్యమంత్రి మొన్నటి వరకు ఒక నెల రోజుల ముందు వరకు జగన్మోహన్ రెడ్డిని ఆకాశానికి ఎత్తినటువంటి వ్యక్తులు మీరు. మరి ఈ పొద్దు అంత తొందరగా మరి ఆ రకంగా మాట్లాడడం అనేటువంటిది అది ఏ రకమైనటువంటి మీ వ్యక్తిత్వానికే వదిలేస్తున్నాం దాన్ని. దయచేసి ఒకటి చెప్పండి, నా వరకు ఇదే వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతాను. ఈ వైఎస్ఆర్ పార్టీ కోసం, నీ గెలుపు కోసం మా రక్త సంబంధికులను కూడా కాదని వాళ్ళు పొరపాటున తెలుగుదేశంలో పోతే మేము ఒక్క ఏమాత్రం ఆలోచన చేయకుండా మా సొంత గ్రామంలో ఆ రోజు వరకు ఎప్పుడు గ్రూపులు లేనటువంటి ఆ పల్లేపల్లి గ్రామంలో కూడా మేము వైఎస్ఆర్ పక్షాన్ని నిలబడి వైఎస్ఆర్ పార్టీకి పనిచేసాం. తద్వారా నీ గెలుపుకి అక్కడ ఆ రోజు మేము కూడా నిలబడే పరిస్థితిలో ఆ ఊర్లో రాజకీయం ఏముంటుందో అనేది మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా నీకంతే బద్ధంగా పనిచేస్తున్నాం ఈ పొద్దుటి వరకు. నీ దగ్గర ఎప్పుడున్న ఈ 4.5 సంవత్సరాల్లో పోనీ అధికారం వచ్చినటువంటి 4.5 సంవత్సరంలో ఎప్పుడైనా ఏ కోశానైనా ఏదైనా కానీ నిన్నేదో నీ గురించి ఏమైనా మేము ఆశించినామా? ఇంకా చెప్పుకోపోవాలి, నిజంగా చెప్పుకోవాలంటే ఆశించడం కాదు కానీ ఇంకా వేరే రకమైనటువంటి నష్టం కూడా జరిగింది. కానీ అది ఇప్పుడు ఈ సందర్భంలో నేను చెప్పదలుచుకోలేదు. అదే టైం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు అది కూడా చెప్తాం మేము. ఎప్పుడు కూడా ఉపేంద్ర రెడ్డి ఎప్పుడు పదవుల కోసము, ఇన్ఛార్జీల కోసము బాగా పనిచేసేటువంటి వ్యక్తిని ఓడిపోవాలని చేసేటువంటి ఒక పరిస్థితి ఎప్పుడు రాదు. ఈరోజు ఆ రోజు నీకు జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్గా నువ్వు నిలబడితే నీకు చేస్తే కరెక్ట్. ఈరోజు మెట్టుగోవిందరెడ్డి అధిష్టానం మెట్టుగోవిందరెడ్డికి ఎమ్మెల్యేగా టికెట్ ఇస్తే వాళ్ళ పైన రాద్ధాంతాలు, లేకపోతే అపవాదులు, సోషల్ మీడియాలోన రకరకాల మాటలు చేతలు చేసేటువంటిది ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి. ఎందుకంటే మీరు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు, మీకుగా మీరు డైరెక్ట్గా ఈ రకమైనటువంటి పోస్టులు పెట్టినందువల్ల మేము బయటకు వచ్చి చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. లేకపోతే నాకు తెలిసి మేము కూడా ఈ ఎన్నికలు అయ్యేంత వరకు కూడా, లేకపోతే భవిష్యత్తులో కూడా నీతో కొన్ని సంవత్సరాలు ప్రయాణం చేసినాం కాబట్టి నిన్ను విమర్శ కూడా చేయకుండానే ఎన్నికలు చేయాలని చెప్పేసి మేము అనుకున్నాం. కాకపోతే మీ అంతకు మీరే మా క్యారెక్టర్ పైన అసోసియేషన్ చేస్తున్నారు మీరు. సో ఇది కరెక్ట్ కాదు. మొన్నటి వరకు బావ బావ అని చెప్పేసి అని పిలుచుకున్నటువంటి వ్యక్తులు మనము ఈ రకమైనటువంటి పద్ధతి మార్చుకోండి. రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మెట్టు గోవిందరెడ్డి విజయాన్ని ఎవరు ఆపలేరు. దానికి అందరం మేము సమిష్టిగా కృషి.